వేములవాడ పట్టణంలోని మహాలక్ష్మి అమ్మవారికి ఆదివారం పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా మహాదిష్టి కుంభ కార్యక్రమం నిర్వహించారు. ఈ వేడుకకు బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు, జిల్లా సెస్ చైర్మన్ చిక్కాల రామారావు, జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య, సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్ల హాజరై ప్రత్యేక పూజలు చేశారు. వారి వెంట సీనియర్ నాయకులు రామతీర్థపు రాజు, పట్టణ మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, నరాల శేఖర్, జోగిని శంకర్, సిరిగిరి చందు, గోలి మహేష్, నాయకులు నీలం శేఖర్, కొండ కనకయ్య, మల్లేశం, హింగే కుమార్, పోతు అనిల్ కుమార్, మంద సందీప్, గోపు మధు, రాకేష్, విజయ్ యాదవ్, సాయిర్ పటేల్, ఆర్యవైశ్య పట్టణ అధ్యక్షులు సిద్ధంశెట్టి వేణు, ఆర్యవైశ్య నాయకులు మార్శెట్టి కృపాల్, చేపూరి రవీందర్, పైడి శ్రీనివాస్, చీకూరు శ్రీహరి, నాగరాజు, కొమ్ము నటరాజ్, కటకం శ్రీనివాస్, తాటికొండ రాంబాబు, డాక్టర్ వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
చల్మెడ లక్ష్మీనరసింహరావు గారు, మా జిల్లా అధ్యక్షుడైన తోట ఆగన్న గారు, మిత్రుడు రాజు గారి, మిగతా మాజీ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన, ముఖ్యంగా ఆర్యవైశ్య సంఘ నాయకులు ఈ కార్యక్రమంలో భాగస్వామైన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేములవాడ పట్టణంలో ఆర్యవైశ్యులు అంటేనే సేవలకు సేవా గుణం అనే ఉదాహరణ చెప్పుకోవచ్చు. శివరాత్రి కార్యక్రమంలో భాగంగా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ వైశ్య సంఘం ఆధ్వర్యంలో మూడు రోజులు ప్రతి ఇక్కడ వచ్చిన మహాశివరాత్రి వచ్చిన ప్రతి భక్తునికి ఇలా ప్రొద్దున టిఫిను, సాయంత్రం టిఫిను, మధ్యాహ్నం భోజన కార్యక్రమంలో గతంలో సంవత్సరాల కొద్ది చూస్తా ఉన్నాం. కాబట్టి ఆ సందర్భంగా వాళ్ళని గుర్తు చేస్తూ ఇక్కడ ప్రతి సంవత్సరం దిష్టి కుంభంతో పాటు ఇక్కడ అన్నదాన ప్రతి కుటుంబ సమేతంగా భోజనాల కార్యక్రమం చేసుకుంటూ, అదేవిధంగా శ్రావణ మాసంలో కూడా వనభోజనాల కార్యక్రమంలో ఇలాంటి కలయిక సందర్భంగా ఈ వైశ్య సంఘం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా నా తరఫున వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా ఈ పట్టణ వాసులతో పాటు పరిసర ప్రాంత ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ సుఖాల కష్టాలతో పోయి మా కుటుంబాలు మా కుటుంబాలు మా పిల్లలు సుఖంగా ఉండాలని, అమ్మవారి దీవెన ఉండాలని, ఈ ప్రాంత ప్రజలు పుష్కలంగా ఉండాలని అమ్మవారి తరఫున ఈ కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజల తరఫున మీరు ప్రతి సంవత్సరం చేస్తున్నందుకు మళ్ళొక్కసారి మా పార్టీ తరఫున మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వస్తుంది సార్.
వేములవాడ పట్టణంలోని ఆర్య వైశ్య సంఘం ద్వారా ఏర్పాటు చేయబడ్డ మన మహాలక్ష్మి అమ్మవారికి దిష్టి కుంభం ప్రతి అన్వయితగా వస్తున్న ప్రతి సంవత్సరము మరి చాలా ఏళ్ల నుండి మరి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న ఆర్యవైశ్య సంఘం ద్వారా వారందరికీ మరి మంచి జరగాలి, వ్యాపారాలు బాగుండాలి, అందరి ఆరోగ్యం బాగుండి ఐశ్వర్యవంతులుగా కావాలి అని ఆ అమ్మవారిని వేడుకుంటా ఉన్నాను. మరి వేములవాడ పట్టణంలో వైశ్య సోదరులతో పాటు ప్రజలు, మరి ఇక్కడ ఉన్న జీవరాశులు ఎవరైనా కూడా అంతా బాగుండాలని, మరి అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని అమ్మగారిని వేడుకుంటాం.
అవునా?
మంచిగా ఉండాలంటే ఇక.
శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా జగన్మాత అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి బోనాలు సమర్పించే సమయం, అట్లాగే ఆషాఢ మాసంలో దిష్టి కుంభం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, అట్లాగే వారి మిత్ర బృందం అందరూ కూడా, మిత్రులు అందరూ కూడా మంచి కార్యక్రమాన్ని చేపట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు, వేములవాడ రాజరాజేశ్వర స్వామి రాజేశ్వరి మాత ఆశీస్సులు ఈ నియోజకవర్గం అట్లాగే రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ కూడా ఉండాలి. ఆర్యవైశ్యులతో పాటు సకల జనులందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఒక మంచి ఈ వ్రతాన్ని, దిష్టికుంభం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య సంఘం పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.